నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంటూ ఉన్నారు famous numerologist, high numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, welcome welcome, grand welcome. Super Kota Ramadevi గారు ఎలా ఉన్నారు?
సూపర్ ఉన్నాను.
No, very good, very good. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు మహారాజా. రాను కూడా మీరు అనుభవించండి. పిల్లలు బంగారు బుడ్డలు, చిన్నోళ్ళు కూడా అందరూ అనుభవించండి. వావ్, తెలంగాణ నంబర్ వన్ అయిపోవాలి, అందరూ తెలుగు మళ్ళీ హ్యాపీ భారత్ అయిపోవాలి, నంబర్ వన్ భారత్ ఉండాలి అంతే.
హ్యాపీ భారత్.
దానిలో మనం పంచరత్నాలు అనుకుంటాం. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage. ఈ పంచరత్నాలు బాగుంటే అద్భుతంగా పంచ్ అద్భుతమైన విజయాలు సాధిస్తుంది.
ఎస్,
ఇవి బాగా లేవనుకుంటే నువ్వు ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటావు. చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు, ఏంటి ఈరోజు మీ ప్రశ్న?
లక్కీ మొబైల్ నెంబర్లో మనం వాడే మొబైల్ నెంబర్ మొత్తం కూడితే ఎలాంటి నెంబర్ వస్తే lucky mobile number అవుతుంది?
ఓ పది నంబర్లు మొత్తం కూడితే మనకి ఎంత వస్తే మంచిది?
టోటల్ చేస్తే మంచి నెంబరు.
సరే, మంచిది అనే విషయాన్ని కొంచెం పక్కన పెడితే ఏది చెడ్డదో తెలుసుకుంటే అది మంచిది అయిపోతుంది.
ఓకే, ముందు ఏది చెడ్డదో చెప్పండి. అయితే ఏ నెంబర్ వస్తే ఈ నెంబర్ అస్సలు రాకూడదు అనే నెంబర్ చెప్పండి.
అది వెరీ గుడ్, వెరీ. ఇప్పుడు ఎవరి మొబైల్ నంబర్ అయినా సరే టోటల్గా పది సంఖ్యలు కూడామనుకోండి, అంటే ఎవరిదో చెప్పడానికి అవసరం ఏముంది, నా నంబర్ తీసుకుంటా. ఇప్పుడు రెండు వేల ఐదులో రెండు వేల ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నా ప్రియాతి ప్రియమైన శిష్యులు, నా మిత్రులు అందరూ కలిసి రెండు వేల రూపాయలు శాంసంగ్ అనే మొబైల్ని నాకు ఇచ్చారు నా పెళ్లి రోజు. అది కూడా ఎయిట్ అండ్ ఎయిట్, మామూలుగా కాదు. అప్పుడు ఆనందమే ఆనందం, ఆనందం ఆనందం అన్నాడు. అది ఆ మొబైల్ నెంబర్ ఎంత వచ్చిందంటే nine three four six double nine one two six three, ending six three, very danger also already చెప్పాను. ఇది మొత్తం కూడితే యాభై రెండు, యాభై రెండు వచ్చిందంటే వావ్ వావ్ అన్న నాకు తెలియదు కదా అసలు ఈ numerology కథ కార్ఖాన అంతే తెలియదు. యాభై రెండు అంటే ఏడు, ఏడు అంటే ఏంటిది? భజ గోవిందం భజ గోవిందం. ఇది ఆధ్యాత్మికమైన నంబర్. అందుకోసమే పేదగా గడ్డాలు పెంచుకొని కాషాయ వస్త్రాలు వేసుకొని చక్కగా రామేశ్వరం రుచేదాకా తిరుగుతూనే ఉన్నాను పెళ్ళైనా కానీ. అర్థమైందా మీకు? దాని తర్వాత ఈ ఈ ఏడు ఎప్పుడైతే వచ్చిందో, అంటే ఏడు అంటే ఏంటంటే కేతువు, ఏడు అంటే కేతువు. కేతు వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే తలకాయ లేదు కదా. ఇప్పుడు మీరు అనుకో, మీ తలకాయ పెట్టుకోవాలి అంటే మీ నాలెడ్జ్. ఇప్పుడు కెమెరామెన్ అంటే కెమెరామెన్ నాలెడ్జ్, ఎవరు చెప్తే వాళ్ళు వినడు. ఎవరు అందుకోసం మేము రామేశ్వరం రోజు తిరిగే తిరిగేది తిరిగే తిరిగేది. అలా మూడు సార్లు మొబైల్ పోయింది. రెండు వేల పన్నెండులో కుంభమేళలో ఒకసారి పోయింది, మళ్ళీ రెండు వేల ఆరు ఏడు ఎప్పుడో ఎనిమిదిలో విశాఖపట్నంలో పోయింది, రెండు వేల పది మధ్యలో మళ్ళీ నాకు పిడుగురాల్లో పోయింది మొబైల్, మూడు సార్లు పోయింది. అప్పుడు చిన్నది రిలయన్స్ రెండు వేల రూపాయలు పెడితే మనకు ఓ ఆ మొబైల్ ఉండమే అప్పుడు ఫ్యాషన్ రెండు వేల ఐదులో. అలాంటిది చూడండి కాంబినేషన్స్ రాంగ్ ఉన్నాయి. తొమ్మిది అనేది మూడు సార్లు రిపీట్ అయింది, ఐదు అనేది లేదు, మొత్తం టోటల్ వచ్చేసి యాభై రెండు వచ్చింది. సో దీనివల్ల ఏడు రావడం వల్ల నా లైఫ్లో వైరాగ్యమే వైరాగ్యం. అందరు మోసం చేశారు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు అందరు మోసం చేస్తారు నీకు జీవితంలో ఇంకా అంతే. అర్థమైందా? ఈవెన్ డైరెక్ట్ నీ భార్య కూడా మోసం చేస్తారు. నేను ఏ మోసం చేయడం ఇంకేంది, విడాకులు ఇచ్చేసింది, ఇంకేముంది, బతికోయింది. సార్లే సార్, ఓ ఏ నెంబర్ వస్తే విడాకులు. అరే నీకేం తెలుస్తుంది భయ్, పొందిన నాకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది? సో అందుకోసమే ఈ దీనివల్ల ఈ మొబైల్ నెంబర్ వల్ల నేను చాలా కష్టాలు అనుభవించి నా లైఫ్లో గ్రోత్ కాదు కదా, నా అకౌంట్లో ఒక లక్ష రూపాయలు కూడా చూడలేదు నా జీవితంలో ఎప్పటి వరకు, ఈ మొబైల్ నెంబర్ వాడినంత వరకు. మళ్ళీ మొత్తం నా numerology ప్రకారం క్యాలిక్యులేషన్ వెరీ బ్యాడ్, అమ్మో మామూలుగా ఆరో కేటగిరీ వెరీ బ్యాడ్ ఉంది. అప్పటికి నాకు మొత్తం ఇక మళ్ళీ వెరీ బ్యాడ్ ఉండడం కాదు, అందులో ఒక కొటేషన్ వస్తుంది. ఏమొస్తుంది అంటే నేను చదివి వినిపించాల్సిందే మళ్ళా అది కొట్టి, ఎందుకంటే అది మామూలు ప్రాక్టికల్ కాదు, ఇప్పటికి గుర్తుంటుంది నాకు. అది ఏమొస్తుంది అంటే దాంట్లో కొటేషన్లో, సో ఆ కొటేషన్లో ఏమొస్తుంది అంటే కొడుతున్నా ఇక్కడ nine three four six double nine one two six three. ఇప్పుడు చూడండి, very bad, absolutely struggle, absolutely struggle. జీవితాంతం నువ్వు ఇంకా కష్టపడుతున్నావు, బట్ నథింగ్ ఫ్రూట్ఫుల్. నువ్వు కష్టపడతా కానీ నీకు ఫలాలే రావు. ఇంత ఘోరంగా ఉన్న మొబైల్ని బజగోవిందం అనుకుంటా పోయినా కొద్ది తీసుకున్నా, పోయినా కొద్ది డబ్బులు లేకున్నా మా అమ్మ దగ్గర, అమ్మ నా మొబైల్ పోయింది, ఏ ఎప్పటికి పొడగొడతావేంట్రా అన్నది. అమ్మ మా అమ్మ ఎక్కడుందో, స్వర్గంలో ఉందో ఎక్కడుందో, కానీ మా అమ్మ ఆశీర్వాదం వల్ల నువ్వు అపర కుబేరుడుగా అపర కుబేరుడుగా అంటే ఆ మొబైల్ ఉన్నప్పుడు ఎట్లయితా, ఆ మొబైల్ పోయింది, మా అమ్మ కూడా దీవించింది, అక్కడ పోయింది. మా అమ్మ చనిపోయిన ఒక్క సంవత్సరానికే ఆశీర్వాదం ఇచ్చింది కదా, కోటీశ్వరుడు అయిపోయినా. అందుకోసం మీ మొబైల్ నెంబర్లో టోటల్ కూడితే ఏడు వచ్చినా, ఎనిమిది వచ్చినా, నాలుగు వచ్చినా టోటల్ ఇవి చాలా ప్రమాదం, చాలా ప్రమాదం. ఇంకా నలభై ఎనిమిది వచ్చినా అమ్మో నలభై ఎనిమిది ఇంకా ప్రమాదం, సూసైడ్ కేసులే. నేను బోల్డ్ మంది చూస్తున్నా వాళ్ళ లైఫ్ చూస్తున్నా కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు, ఇంకా పెద్ద పెద్ద మోటివేషన్లు చేస్తున్నారు ఇంకా. అందుకోసమే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఫస్ట్ మన కింద నీళ్లు పోతున్నప్పుడు వేరే వాళ్ళకి సాయం చేస్తామా? కాదు కాదు కాదు, మనది చక్కగా చేసుకుందాం, వేరే వాళ్ళకి చక్కగా చేద్దాం. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat. నేను ఎవరిని కించపట్టినట్టు కాదు, మనం చక్కగా ఉండాలా అంటున్నా అంతే. అది తెలుసుకోకపోతే మీ కర్మ, ఎందుకంటే పూర్వజన్మ ప్రారంధం ఏది ఉంటే అది జరుగుతుంది. కానీ గురువులు వచ్చి చెప్తున్నప్పుడు కూడా మనము ఆలోచించి ఆచరించకపోతే మనకన్నా మూర్ఖులు ఎవ్వరూ లేదు ప్రపంచంలో. మార్కులు వచ్చినంత మాత్రాన్ని నువ్వు టౌపు బాపు అనలేవు, మూర్ఖులకు కూడా మార్కులు వస్తున్నాయి ఇప్పుడు. అది ముఖ్యం కాదు, లైఫ్ మనలో ఒక నెంబర్ వన్ మార్క్ రావాలి నీకు. ఓకేనా? Thank you, happy Bharat.
Baba, మన దగ్గర numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారము మనకు పది గంటలు ఆన్లైన్లో జరుగుతాయి. ప్రతి నెల ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది అడ్వాన్స్ వేదిక్ numerology. దాదాపు రెండు మూడు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ ఉంటుంది మన ఆఫీస్లోనే. అది లిమిటెడ్ సీట్సే, ఓన్లీ ఒక పది నుంచి ఇరవై వరకే ఉంటాయి, ఎక్కువ మందికి అలౌడ్ ఉండదు. ఎందుకంటే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు మనకు వరల్డ్ వైడ్గా. కానీ అడ్వాన్స్ వేదిక్ numerology లో ఒక ముప్పై మంది ఉంటారు అట్లా. సో అది ప్రతి నెల జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. ఒక్కొక్కసారి పది గంటలు ఒకే రోజులో కూడా చెప్పచ్చు, సండే రోజు ఎప్పుడైనా వీలుంటే.
ఓకే
మూడు నెలలకు రెండు నెలలకు ఒకసారి advance Vedic numerology direct class ఉంటుంది.
ఓకే
ఇక నెక్స్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology అయిన తర్వాత వేదిక్ పామిస్ట్రీ ఉంటుంది. numerology నేర్చుకున్న వాళ్ళు పామిస్ట్రీ కూడా చాలామంది నేర్చుకుంటున్నారు, అది కూడా అవసరం. అది పదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
okay okay money power master classes.
నెల money power master class కూడా పంతొమ్మిదవ తారీఖు స్టార్ట్ అవుతుంది, అది కూడా పది గంటలు.
ఓకే
ఇవన్నీ కూడా మా దగ్గర నేర్చుకుంటే మీరు కూడా మా అలాగా చెప్పచ్చు.
and yoga classes Baba?
Yoga class ప్రతి ఎర్లీ మార్నింగ్ ఉంటాయి అన్నమాట. అవి నెలంతా ఉంటాయి. ఇవేమో పది రోజులు పది రోజులు పది రోజులు లాగా ఉంటాయి, అవి నెలంతా ఉంటాయి.
ఓకే
రాబోయే రోజుల్లో ఆస్ట్రాలజీ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అవి సూపర్ కోడ్లో స్టార్ట్ చేస్తాం.
ఓకే
అంటే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతుంది ఏదో ఒకటి, వాస్తు అయినా సరే లేదంటే ఆస్ట్రాలజీ క్లాస్ అయినా సరే.
ఓకే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని కోర్స్ నేర్చుకుని కోటేశ్వర్లు అయిపోవచ్చు.
ఓకే ఓకే దయచేసి దయచేసి ఏంటంటే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే అపాయింట్మెంట్ టైం, మిగతా టైంలో వాట్సాప్ చేయండి.
నమస్తే. ఓకే
ఇంకోటి ఏంటంటే ఏ దానికైనా ఏ సబ్జెక్ట్ అయినా no guarantee, no warranty, no return back money. ఎందుకంటే విలువైన సామాను ఇస్తాం కదా మేము.
ఓకే
అలాంటి నమ్మకం ఉంటేనే రండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే ఏందో మీకు అందరూ తెలుసు. ఓకేనా?
Okay okay.
Okay, thank you, happy Bharat.